నిజాం దాకా ఢిల్లీలో ఇవన్నీ కూడా సమీక్ష చేస్తున్నారు. గత అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన కూడా సమీక్ష చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ తెలంగాణ జరుగుతుంది ఒక మాట చెప్పాల్సి ఉంది. తెలంగాణలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి చాలా ఫాస్ట్గా పనిచేస్తున్న మాట వాస్తవం. కానీ రాజకీయాలు కొత్త చేస్తున్నారు. గతంలో రాజశేఖర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్ష వాళ్ళందరినీ లోపల తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతిపక్షాలను ఖాళీ చేయడానికి ప్రయత్నిస్తారు. మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతిపక్షాలను ఖాళీ చేయడానికి ప్రయత్నించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి మళ్ళీ ప్రతిపక్షాన్ని ఖాళీ ఖాళీ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. నేను చెప్పేది అంటే అసెంబ్లీలో ప్రతిపక్షాలు మీరు ఖాళీ చేయించవచ్చు అంటే ప్రజలు ప్రతిపక్షం అవుతారు కదా. గతం జరిగింది అదే. కేసీఆర్ ఆయన ప్రతిపక్షాలు మొత్తం మాయం చేయడానికి ప్రయత్నిస్తే ప్రజలు వ్యతిరేకమయ్యారు. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షాలు మొత్తం ఖాళీ చేయడానికి ప్రయత్నిస్తే ఆయన ఎగిరిపోయాడు. చివరికి క్యుములేటివ్ డిఫీట్ వచ్చింది. అందువల్ల మీకు ప్రకటించినటువంటి మీ మేనిఫెస్టో ప్రకటించిన సూత్రాలను అమలు పరచకుండా పోతే వాళ్ళే బలహీనపడతారు. మీరు ప్రకటించిన అమలు పరచకుండా ఎమ్మెల్యేలని మేనేజ్ చేసుకొని చేసుకుంటే ఇది అనైతికం అవుతుంది. అందులో ఇంకో విషయం, పారాణి ఆరకముందే పారాణి ఆరకముందే ఒకవైపు టీఆర్ఎస్లో యాక్టివ్ ఎంపీలు ఉన్న వాళ్ళని, ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళని వాళ్ళని తీసుకొచ్చి మన కాంగ్రెస్ పార్టీ పెడితే పోటీ చేయించారు. ఇదేమైనా అదేమంటే టీఆర్ఎస్ చేయలేదా అంటారు. వాళ్ళు చేయబట్టే కదా, వాళ్ళు పనికి మళ్ళీ వాళ్ళు చేయబట్టే కదా మంత్రి గారు, వాళ్ళు మీకెందుకు పోటీ? దాని ప్రకారం చెప్పాల్సిందంటే రిజైన్ చేసి రండి, ఎవరైతే రాజీనామా చేసి వస్తారో వాళ్ళకి మేము ఆదరిస్తామని చెప్తే బాగుండేది. ఇప్పుడు ఒక మాట అంటున్నారు, మా పార్టీ నుంచి గెలిచిన వాళ్ళకి మేము మంత్రి పదవులు ఇస్తామంటున్నారు, సంతోషం. అదే పద్ధతి మీ పార్టీలో గెలిచిన వాళ్ళకి మేము మంత్రి పదవి ఇవ్వడం మంచిది తీసుకున్నాం. ఇతర పార్టీలో గెలిచిన వాళ్ళని రాజీనామా చేసి రమ్మని చెప్పండి, మళ్ళీ మీరు ఇచ్చి గెలిపించుకోండి, కొంచెం అభ్యంతరం లేదు. లేకుండా పోతే ఏమవుతుందంటే వాళ్ళు చేసిన పనులే మీరు చేస్తున్నారు. ప్రతిదీ కంపేర్ ఎట్లుండాలి? గతంలో చేసిన వాళ్ళు మీరు చేశారు కదా అని అంటే అంటే వాళ్ళు తప్పు చేసి మీరు తప్పు చేస్తారా? ఇప్పుడు వాళ్ళు చేసిన అనేక పనులు ఉన్నాయి. కాళేశ్వరం అవినీతి పనులు ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ విద్యుత్ అవినీతి ఉంది, ల్యాండ్ స్కామ్ ఉంది. నిజంగా ల్యాండ్ స్కామ్ వల్ల వాళ్ళు ఓడిపోయారు, ల్యాండ్ వల్ల ఓడిపోయారు. ఆంధ్రప్రదేశ్లో జగన్ భూరక్షణ పథకం పెట్టి ఎట్లా ఫెయిల్ అయినాడో వీళ్ళు ఎట్లా ఫెయిల్ అయినారు. వాటిని పరిష్కారం చేసుకోవాలి తప్ప దాని మధ్యలో రాకుండా మనకి అపోజిషన్ ఖాళీ చేయించాలి కాబట్టి అంటే గతంలో టీఆర్ఎస్ వాళ్ళు నియంతృత్వ పత్రం నుంచి ప్రజాతంత్ర ఉద్యమాన్ని అన అనగొట్టడం వల్ల బీజేపీ పెరిగింది.
దాన్ని బీజేపీ పెరిగేది కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి మళ్ళీ అపోజిషన్ ఖాళీ చేసే ప్రయత్నం చేసే క్రమంలో మళ్ళీ బీజేపీ పెరిగారు. నాలుగు ఈయన అధికారంలో వచ్చినటువంటి మూడు నెలల్లో ఎన్ని సీట్లు పెరిగారంటే నాలుగు సీట్లు ఎనిమిది సీట్లు పెరిగారు. గవర్నమెంట్ మీది కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉండగా బీజేపీలో ఎనిమిది మంది కాదు. ఇది ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బీజేపీ లాంటి మతోన్మాద పార్టీని ఆపాలంటే బీజేపీకి వ్యతిరేకమైన శక్తులు కలుపుకోవాలి, కలుపుకొని ప్రయత్నం సాగించాలి. ఇప్పుడు వామపక్షాల కన్నా మించిన ఎవరు ఉన్నారా? బీజేపీ ఉన్నారు కదా. ఆ విషయంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచన చేసుకోవాలి. దీని భవిష్యత్తు బాగా చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నా ఉద్దేశం. రేపు కావాలంటే సాంబశివరావు భవిష్యత్ కార్యక్రమం చెప్తాడు. అందుకే నరేంద్ర గారు తెలంగాణ ఆంధ్రాలో ఒక విధమైన పద్ధతుల్లో వస్తూ ఉంది. నేను చెప్పేది ఏంటంటే గత ప్రభుత్వాలు తీసుకున్నటువంటి అవినీతి వైఖరి పైన పరిశీలించుకొని కక్ష సాధించే దానికి అవసరం. నా ఉద్దేశం.